మా కిరాయి కిరాయికి ఉన్న వాళ్ళ చెట్లు చూడండి. ధన బాగున్నాయి చెట్లు. ఈడ తీస్తాను చూడండి బీరకాయ చెట్లు. ఎందుకు ఇలా పెట్టిన వెలగ ఎందుకు తీస్తారు? ఫుల్ బీరకాయ చెట్లు అయ్యాయి చూడండి. ఇదేం చెట్టు? మామిడికాయ చెట్టు. నీళ్ళు వేయలే, నీళ్ళు వర్షం లేదు. బీరకాయ పాదండి, బీరకాయ చెట్లు ఒకసారి చూడండి. మా అమ్మ పెట్టింది విత్తనాలు. చాలా రోజులు. గోంగూర చెట్లు అండి, గోంగూర చెట్లు తీసేద్దాం. చాలా విత్తనాలు వేసినాను కానీ ఇవే ఈ మొక్కలే అయినాయి చూడండి. ఈ బీరకాయ చెట్లు అయితే ఇలాగ అవుతున్నాయి చూడాలి. నీళ్ళు వేయాలి. బీరకాయ చెట్లు మా అమ్మ ఇష్టానికి పిలుస్తుంది. ఇది మామూలు సూపర్ మార్కెట్లు కొనుక్కుని పుట్టుకోకండి. ఇవి ఉల్లిపాయలు వేసి కర్రీ చేస్తాను. గోంగూర అయితే పులుసు చేస్తాను.
ఇది ఎమ్మట వండితేనే కొన్ని ఎమ్మట చూడిపోయింది చూడండి, నల్లగా అయిపోయి ఫ్రిడ్జ్లో పెడితే మంచి మంచి కొనాలి. Gongura Pulusu చేస్తానండి. ఇంకా మంచిగా నీట్గా రెండు మూడు సార్లు కడుక్కోవాలి గోంగూర అయితే. తర్వాత ఇది మామూలు పుట్టకోకండి, సూపర్ మార్కెట్లో ప్యాకెట్ తెచ్చింది. ఒరిజినల్ అయితే టేస్ట్ వేరే బాగుంటుంది. ఈ గోంగూర అయితే నీట్గా కడుక్కొని ఇగో ఇందులో ఉడకబెట్టుకొని పులుసు చేస్తాను చూడండి ఒకసారి. పుట్టకోకు కూడా రెండు మూడు సార్లు కడగాలి. పుట్టగొడుగులు పుట్టగొడుగులు ఆయిల్ వేసుకుని పుట్టగొడుగులకండి. కరివేపాకు, ఫస్ట్ ఉల్లిపాయలు వేస్తే బాగుంటుంది, టేస్ట్ బాగుంటుందండి. ఉల్లిపాయలు తర్వాత మసాలాలు ఏమొద్దు. ఇంకా ఇప్పుడైతే పుట్టకో కింద వేసేస్తానండి. కొద్దిగా ఇలా ఫ్రై చేసుకుంటే బాగుంటుందండి.
పసుపు వేసుకుంటున్నాను, ఉప్పు వేసుకుంటున్నాను, గరం మసాలా, కారం, ఇంకా నీళ్ళేమి వేయొద్దండి ఇందులో. ఇంకా ఆయిల్తోనే ఇంకా అలాగా మగ్గిపోద్ది. కొద్ది సిమ్లో పెట్టిస్తే ఇంకా చాలా బాగుంటుందండి. ఇలాగ ఒకసారి ట్రై చేయండి. సిమ్లో పెట్టేసి మూత పెట్టుకుందాం. ఇసుకలాగా ఉంటుందండి. రెండు మూడు సార్లు మనం కడుక్కోవాలి. చూడండి వాటరు పెద్ద తప్పాలు వేసి మనం కడగాలి. గోంగూర అయితే ఒకటికి రెండు సార్లు కడుక్కోవాలండి, రెండు మూడు సార్లు నీట్గా. ఎందుకంటే ఇసుక అంతా ఇంక ఇసుక ఉంటుంది ఎక్కువ ఇందులో. చేస్తుంది నానిపోద్ది. ఇంకా మొత్తం ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఇంకోసారి కడుగుతాను మళ్ళీ, ఇంక రెండు సార్లు కడుగుతాను ఇవి. ఇంకా పది నిమిషాలు నాన్ని ఈలోగా మనం పుట్టకొక్క కలుపుకుందాం. ఇలా Gongura Pulusu ఇలాగ చేసేటప్పుడు ఇది పక్కన ఇంకా పక్కనే పెట్టుకొని నంచుకుంటే బాగుంటుందండి. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుందాం. ఇప్పుడైతే ఈ గోంగూర పులుసుకైతే ఇది అంతా వేసానండి, కొంచెం పక్కన పెట్టుకుంటున్నాం. ఇది ఎర్ర గోంగూర చాలా పులుపు ఉంటుందండి. ఇది ఇందులో సగమే వేసుకుంటున్నాం, సగమైన మాట ఫ్రిడ్జ్లో పెడతాను. పప్పులో ఎందులో ఇంక మళ్ళీ తర్వాత ఎప్పుడైనా వేసుకోవచ్చు. చూడండి ఎంత ఇసుక వచ్చింది. మళ్ళీ ఒకసారి మంచిగా నీట్గా కడుక్కుందాం. పుట్టగొడుగు కూర అయితే మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. ఒకసారి మూత పెట్టు. ఇదైతే మళ్ళీ ఇంకోసారి నీట్గా కడి రెండు సార్లు కడిగానండి. పులుసుకి అనమాట కొంచెం తీసుకుందాం చాలు. పుల్ల పుల్లగా ఇంకా ఇది ఎర్ర గోంగూర కదా, పుల్లగా చాలా పుల్లగా ఉంటుందండి. ఇంకా పప్పులు కానీ ఏమైనా వేసుకోవడానికి ఇగో ఇందులో పెట్టుకుందాం, కవర్లో ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. ఇదైతే పులుసుకండి, ఇదైతే ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. పుట్టగొడుగు కూర అయిపోయినట్టుగానండి. ఇంక పుట్టగొడుగు కూర అయిపోయిందండి. ఇప్పుడైతే ఈ గోంగూర పులుసుకి ఈ తప్పాలు పెట్టుకుంటున్నాం.
ఇందులో అయితే నీళ్ళు వేసుకుందాం. కొంచెమే వేయాలి నీళ్ళు, ఉడకాలి ఇంకా గోంగూర. కొంచెం వేసుకుందాం, మరగాలి. అయితే గోంగూర ఇందులో వేసేస్తున్నాండి. ఇంకైతే ఇదైతే మెత్తగా ఉడికిపోవాలండి గోంగూర. తర్వాత ఇగో ఈ పచ్చిమిరపకాయలు వేసుకుందాం. పచ్చిమిరపకాయలు వేసుకుందాం. పచ్చిమిరపకాయలు ఈ గోంగూర మెత్తగా ఇంక ఉడికిపోవాలి. ఇంక ఉడకని మెత్తగా ఉడికిపోవాలండి గోంగూర పచ్చిమిరపకాయలు మెత్తగా అయితే ఉడికిపోవాలండి. కొంచెం వాటర్ వేద్దాం, ఉడకని మెత్తగా ఉడికిపోవాలి. కవ్వంతో ఇలాగంటే మెత్తగా అయిపోద్దండి. ఇంకా మళ్ళీ ఒకసారి కవ్వంతో ఇలాగ అందాం. ఇప్పుడు ఇందులో ఉప్పు వేసుకుందాం, పసుపు, తర్వాత ఉప్పు, ఒక చెంచాడు కారం. మళ్ళీ ఒకసారి ఇలా తిప్పుకుందాం. మెత్తగా అయితే ఉడికిపోయిందండి. కొద్దిగా వాటర్ నీళ్ళు వేసుకుందాం. మరీ పులుసులాగా ఉండకూడదు, కొద్దిసేపు ఉండాలండి. కవ్వంతో తిప్పాను, మెత్తగా అయిపోయింది. సరిపోదు వేస్తా. కాసేపు ఉడకనే ఉంటాం, మూత పెట్టుకుని. ఇది Gongura Pulusu ఇగో అయిపోయిందండి, మరిగిపోయింది, ఇంకా మెత్తగా అయిపోయింది. తాలింపు పెట్టుకుందాం, పక్కన పెట్టుకుందాం. ఈ కళాయి అనమాట తాలింపు అయిపోయింది. ఉప్పు కారం పసుపు ఎంత మొత్తం అన్నీ వేసాను, మరిగిపోయింది మంచిగా. ఇప్పుడైతే ఇందులో ఈ పచ్చి పచ్చి ఉల్లిపాయ ముక్కలు ఇందులో వేయాలండి. పచ్చి ఉల్లిపాయ ముక్కలు పచ్చి ఉల్లిపాయ ముక్కలు వేసుకుని ఆవాలు, జీలకర్ర, తెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాండి.